Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మున్సిపాలిటీలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని కోట ఏరియా నేసే వీధి ఒకటి కాలనీ సచివాలయం పరిధిలో శనివారం మున్సిపల్ కమిషనర్ బి జబ్బర్మియా ఆధ్వర్యంలో ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటి వద్దనే చెత్తను తడి, పొడి, హానికరమైన చెత్తగా వేరు చేసి పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వాలని, ఇంటి వద్దనే చెత్తను వేరు చేయడం వల్ల కలిగే లాభాలను ప్రజలకు వివరించారు. తర్వాత కమిషనర్ ప్రజలతో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ప్రతిజ్ఞ చేయించారు. గేట్స్ కాలేజ్ విద్యార్థులతో స్వచ్ఛ గుత్తి కార్యక్రమంలో పరిశుభ్రత పనులు చేయించారు. అలాగే ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, శానిటరీ ఇన్స్పెక్టర్ మహబూబ్ బాషా, ఆర్ఓ కమలాకర్ సతీష్, మున్సిపల్ సిబ్బంది నాగార్జున, నెట్టికళ్ళు ఫయాజ్, మెప్మా సిఎంఏ మెప్మా సిఎంఏ శ్రీనివాస్ రెడ్డి, మెప్మా సిఓలు చంద్రశేఖర్, సురేఖ, వార్డు పారిశుధ్య పర్యావరణ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, మెప్మా ఆర్పీలు, రాజకీయ పార్టీ నాయకులు, సమాఖ్య మహిళా సంఘాల సభ్యులు, పారిశుధ్య సిబ్బంది పాల్గొన్నారు.
మన ఇండ్లు, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. ఉండాలంటే చెత్తను, మీ ఇంటి నుంచి వచ్చే చెత్తను తడి పొడి చేసి మున్సిపల్ వాహనాలకు అందించినప్పుడే మనము మన పరిసరాలు ఆరోగ్యం ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలకి దూసుకెళ్లాలంటే ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి, అందరూ బాధ్యత చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ మేము మా మున్సిపల్ ఎంప్లాయీస్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేశాము. అందులో భాగంగానే మెప్మా సిబ్బందిని, ఆర్పీలను కూడా మేము ట్రైనింగ్లు ఇచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి దీని మీద అవేర్నెస్ కూడా చేస్తున్నాము. ఇక్కడున్న ప్రజలు కూడా అందరూ అబ్జర్వ్ చేయాలి. ఇది ఎవరి కోసం కాదు, మనము మన కుటుంబాలు అభివృద్ధి చెందాలంటే ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉండినప్పుడే మనం అన్ని రంగాలు అభివృద్ధి చెందుతాము. ఇప్పుడు డిజిటల్ డిజిటల్ టెక్నాలజీ వచ్చింది, మనం ఎక్కడికి వెళ్తున్నాం, చంద్రమండలానికి కూడా వెళ్తున్నాం. కానీ ఇంకా మనం ఇక్కడ ఆరోగ్యం దగ్గర వెనుకబడి ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఎక్కువగా నాకు తెలిసి స్టూడెంట్స్ మీద అవేర్నెస్ చేయాలి ఎక్కువ. ఎందుకంటే పిల్లలకు నేను కూడా ఆల్రెడీ సార్ ప్రతి స్కూల్ నందు, ప్రతి కాలేజ్ నందు కూడా ఈ తడిపొడి చెత్త మీద అవేర్నెస్ కూడా క్యాంపులు చేయిస్తున్నాము. ఎందుకంటే చాలామంది ఎవరు చెప్పినా తల్లిదండ్రులు ఎవరు మాట వింటారు, పిల్లల మాట వింటారు. ఎవరు చెప్పిన భర్త చెప్పినా విన్నారు, పక్కనోడు చెప్పినా విన్నారు, కమిషనర్ చెప్పినా విన్నారు. కానీ అమ్మ ఈ చెత్త ఉండ బయట నువ్వు పడేస్తే కాలువలు నీళ్లు నిలబడతాయి, నీళ్లు నిలబడడం వల్ల దోమలు పెరుగుతాయి, ఈగలు వచ్చి వాళ్తాయి, అక్కడ పందులు వస్తాయి, కుక్కలు వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి. కాబట్టి మీరు పిల్లలు మీరు చెప్పినా అంటే తల్లిదండ్రులు వింటారు. నేను ఇంకా ముఖ్యంగా కూడా ఆల్ టీచర్స్ కూడా ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేయాలనుకున్నాను. అవేర్నెస్ చేసి పిల్లలకి, ఎందుకంటే టీచర్ మాటలు కూడా పిల్లలు వింటారు, పిల్లలు పోయి ఇళ్ళలో చెప్తారు. ఇది ఒక ఉద్యమం సాగాలి. ఇది ఏదైతే మనము ఈరోజు స్వచ్ఛ దివస్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ గుత్తిలో భాగంగా ఇది ఉద్యమం తీసుకెళ్లి ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ చేస్తూ తడిపొడి చెత్తను కూడా వేరు చేసి మున్సిపల్ వాళ్ళకు అందించాలి, చెత్తను తగ్గించుకోవాలి. ఇంకా ఇళ్ళ దగ్గర కొంతమందికి స్థలాలు ఉంటాయి, హోమ్ కంపోస్టింగ్ ఇంకా ఈజీ మెథడ్. దానివల్ల మ్యాక్సిమంగా మనం చెత్తను తగ్గించుకునే వాళ్ళు ఉంటాం. హోమ్ కంపోస్టింగ్ అంటే ఏం లేదు, మన కిచెన్ నుంచి వచ్చిన చెత్తను ఒక ఆల్రెడీ అట్లా ఒక బకెట్ పెట్టి హోమ్ కంపోస్టింగ్ అలా దానిలో ఉంచినారంటే ఒక ఫార్టీ డేస్లో అది ఎరువుగా మారుతుంది. ఆ ఎరువును మీ దగ్గర గార్డెనింగ్ ఇంటి దగ్గర ఉన్న మొక్కలకు వాడుకోవచ్చు, లేదంటే మీ ఇంట్లోకి వచ్చిన ఎవరైనా బంధువులు కానీ వారికి కానీ గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. వాళ్ళ దగ్గర మొక్కలు ఉన్నట్టు అది నా వేసుకోండి. చాలామంది పట్టణాల్లో అయితే ఇది చాలా అవేర్నెస్ వచ్చి చాలా ఫాస్ట్ కూడా ఉన్నారు. ఇటువంటి పట్టణాలు కూడా నేను దాన్ని డెవలప్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. మా మెప్మా వాళ్ళకైతే అందరు కూడా ట్రైనింగ్ ఇచ్చాము. వారు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కొంతమంది చాలా మందికి స్థలాలు ఉంటాయి, కొంత పూల తోటలు ఉంటాయి, కొన్ని మొక్కలు ఉంటాయి. దాన్ని పెంచుకోవడానికి ఎక్కడ ఎరువు దగ్గర పోయి వేరే కెమికల్ ఎరువు అవసరం లేదు. మన ఆర్గానిక్ ఎరువు ఎరువు మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. హోమ్ కంపోస్టింగ్ అనేది ఈజీ మెథడ్ కాబట్టి కొద్దిగా ఓపిక ఉండాలి. దాన్ని సపరేట్ చేసుకొని కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ అంతా దాంట్లో ఉంచుకొని మనం ఎరువు తయారు చేసుకుంటే మనము మన ఇంటి ఉన్న పరిసరాల్లో ఉన్న మొక్కలు వేసుకొని ఏ పువ్వు పెట్టి మంచి పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ పెంచుకోవచ్చు. అలాగే పర్యావరణాన్ని కాపాడాలంటే ప్రతి ఒక్కరు కూడా మొక్కల మీద కూడా అవేర్నెస్ చేసుకోవాలి. మొక్కలు మనం ఈరోజు ఆక్సిజన్ చూస్తున్నాం. ఢిల్లీలో ఈరోజు కూడా నేను పేపర్ చూశాను, చాలా పూర్ పర్సంటేజ్ ఉంటుంది, చాలా ఘోరంగా ఉంది అక్కడ పరిస్థితి. అటువంటి పరిస్థితి రాకూడదంటే ప్రతి ఒక్కరం కూడా ఒక మన ఇంట్లో ఏదైనా పండగ జరిగినప్పుడు కానీ, బర్త్డే కానీ, మ్యారేజ్ డే కానీ జరిగి ఒక మొక్కను నాటండి. ఆ సంతోషం వేరు ఉంటుంది. ఆ మొక్కను నాటిన తర్వాత దాన్ని పెంచండి. అది పెరిగినప్పుడల్లా నీకు ఆనందం వస్తుంది. ఆనందం అంటే ఒక మనసులో ఉత్సాహం వస్తుంది. కాబట్టి మనకు ఒక సంతోషమైన వాతావరణం రావాలంటే చెట్లు నాటాలి, పర్యావరణం పరిశుభ్రంగా ఉంచాలి, మన పొల్యూషన్ కాకుండా చూసుకోవాలి. ఈ ఏదైతే మనం అన్నీ మనమందరం అనుకుంటున్నాం కానీ కింది స్థాయిలో వచ్చేవరకు జరగడం లేదు. కాబట్టి అందరూ కృషి చేస్తారని, బాధ్యత తీసుకుంటారని ఈ కార్యక్రమంలో పాల్గొన్న
స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ.
ఆంధ్ర ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి
నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని
ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాం.
ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ గుత్తి.
స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ గుత్తి. Thank you.